భువన విజయ సభలో అష్టదిగ్గజ కవులు మరియు ఇతర దేశాల నుండి వచ్చిన కవులెంతోమంది కొలువు తీరారు. రాయలు అందరినీ చూసి, కవులారా, నాకు కలిగిన ఒక సందేహాన్ని చెప్తాను, వివరణ ఇవ్వండి. ఎవరైతే సరిగ్గా వివరిస్తారో వారికి ఘన సత్కారం చేయబడుతుంది అంటూ ప్రకటిస్తాడు. జ్ఞానం, చదువు ఈ రెండింటికి తేడా ఏమున్నది? రెండు ఒకటేనా? సరైన వివరణ ఇవ్వండి అని కోరాడు. తలా ఒక రకంగా ఎవరికి తోచింది వారు చెప్పారు. అయినా రాయలకు సంతృప్తి కలగలేదు. అందరి వంతు అయిపోయింది. రామకృష్ణుడు ఆలోచనల్లో మునిగిపోయాడు. రామకృష్ణ కవి అన్న రాయల పిలుపుకు బాహ్య ప్రపంచంలోకి వచ్చాడు. నీ సమాధానమేమిటి అని ప్రశ్నించగానే, రాజా, జ్ఞానం చదువు విషయంలో నా వివరణ వినండి. జ్ఞానం అనంతం, చదువు గురువు ద్వారా నేర్చుకునేది. అది ఉపాధికో లేదా ఇతరుల శ్రేయస్సుకో ఉపయోగించబడుతుంది. జ్ఞానం అంతులేని నిధి నిక్షేపం. ప్రకృతి పరిసరాల ద్వారా నేర్చుకుని గ్రహించేది. శిశువు మొదలు ముసలి వరకు జీవి ఏదో ఒక జ్ఞాన సంపదను కలిగి ఉంటాడు. చదువు కేవలం మనిషికి మాత్రమే సాధ్యమవుతుంది. జ్ఞానం ద్వారా ఎన్నో జీవులు ఎంతో జీవనం గడుపుతున్నాయి. ప్రకృతి సిద్ధమైనది జ్ఞానమైతే పరిసరాలు మొదలైన వాటి ద్వారా నేర్చుకునేదే చదువు అంటూ వివరణిచ్చాడు. దీంతో సంతృప్తి చెందిన రాయలు రామకృష్ణుని ఘనంగా సత్కరించారు.